సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. ఫిబ్రవరి నెలలో ద్వాదశ రాసుల వారికి మాస ఫలితాలు. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో Meena Rasi వారి యొక్క మాస ఫలితాలు. ఈ Meena Rasi వారికి మూడు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఐదు గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి. ఎటు చూసినా నలభై నుంచి నలభై ఐదు శాతం సుఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది ఈ ఫిబ్రవరి మాసంలో. ప్రధానంగా షష్టాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ Meena Rasi వారికి ఈ ఫిబ్రవరి నెల పదమూడు వరకు కూడా లాభములో అనగా మకర రాశిలో ఆయన సంచారాన్ని కొనసాగించడం వల్ల అధికారుల అండదండలతో నూతన ఉద్యోగాలను పొందడం, ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు పొందడం, ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయాన్ని అందుకోవడం, తండ్రి నుంచి రావాల్సిన సహకారాన్ని పొందేటువంటి వాతావరణం కనిపిస్తుంది. చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి బుధుడు ఫిబ్రవరి నెల పదకొండు వరకు లాభభావంలో మకర రాశిలోనే ఆయన సంచారం కొనసాగించడం వల్ల వ్యాపారాభివృద్ధిని పొందగలుగుతారు. కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. జీవిత భాగస్వామి సహకారం కానీ, వ్యాపార భాగస్వాముల సహకారం కానీ, జన సంబంధాలు పెరగడం వల్ల కానీ వ్యాపారం అభివృద్ధి పథంలో ముందుకు సాగుతుంది. ఆర్థికాభివృద్ధిని పొందగలుగుతారు. తృతీయ అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా జన్మరాశిలో మీనంలోనే సంచారం కొనసాగించడం వల్ల స్త్రీజన సహకారంతో మీరు సంతోషంగా కాలం గడుపుతారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. శుభకార్యాలు నిర్వర్తించుకోగలుగుతారు. కుటుంబపరమైనటువంటి ఆనందాన్ని, సమాజపరమైనటువంటి గౌరవాన్ని ఈ శుక్ర గ్రహం వల్ల మీరు పొందడానికి ఎంతగానో అవకాశం కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో Meena Rasi వారికి రవి, బుధుడు, శుక్రుడు ప్రధానంగా అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ లాభాలని, సుఫలితాలని, అవకాశాలని అందిస్తున్నాయి. అలాగే ఈ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో Meena Rasi వారికి ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు చతుర్థ భావంలో మిథున రాశిలో సంచారం కొనసాగించడం వల్ల ఈ నెలంతా కూడా మీ మాటల వల్ల కొంతమంది అపార్థాలు చేసుకోవడం, కుటుంబంలో దుబారా ఖర్చులు, వాహన సమస్యలు, భూ సమస్యలు, కుటుంబంలో అశాంతిని అవకాశం కలిగించే సంఘటనలు జరగడానికి అవకాశం ఉంది. జన్మరాశ్యాధిపతి దశమాధిపతి అయినటువంటి గురువు తృతీయ భావంలో వృషభ రాశిలో సంచారం కొనసాగించడం వల్ల వక్రాన్ని తొలగించుకొని జన సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని అనుకున్నంతగా సాధించలేకపోతారు. శ్రమను, పనిభారాన్ని ఎక్కువ మీరు పొందాల్సిన వాతావరణం కనిపిస్తుంది. లాభ వ్యయాధిపతి అంటే శని భగవానుడు వ్యయములో కుంభరాశిలో సంచారం కొనసాగించడం వల్ల ఏలినాటి శని మీకు ప్రారంభమైంది. ఈ కారణం చేత మొదటి దశలోనే మీరు ఎక్కువ ఖర్చుల్ని పొందాల్సి ఉంటుంది. వ్యయ శని సందర్భంగా అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చి నిందలు పడాల్సి ఉంటుంది. అనారోగ్య సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది.
ఇక జన్మరాశిలో మీనములో ఎప్పటి నుంచో రాహు సంచారం కొనసాగుతోంది. ఈ ఫిబ్రవరి మాసంలో కూడా రాహు అలాగే సంచరిస్తారు కనుక దుబారా ఆలోచనలు, దుబారా ఖర్చులు, అత్యాశతో కూడిన కార్యక్రమాల వల్ల మీరు నిరాశను ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. అలాగే సప్తమ భావంలో కన్యారాశిలో కేతు సంచారం వల్ల జీవిత భాగస్వామి విషయంలో నిరాశను ఎదుర్కొంటారు. కొన్ని ఆటంకాలని, కొంత అశాంతిని పొందడానికి అవకాశం ఉంటుంది. మరి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో ఈ Meena Rasi వారు ప్రధానంగా కుజుడికి, గురువుకి, శనికి, రాహుకేతువులకు పరిహారాలు నిర్వర్తించుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. ఈ కారణం చేత పరిహార కార్యక్రమంలో భాగంగా ఈ Meena Rasi వారు జన్మరాశిలో ఉన్నటువంటి రాహుదోషం నుంచి బయటపడడానికి, సప్తమ భావములో ఉన్నటువంటి కన్యారాశిలో కేతుదోషం నుంచి బయటపడడానికి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ రాహుకేతు పూజలు నిర్వర్తించుకోవడం వల్ల మీరు సుఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. అంతటి అవకాశం లేని వారు నిత్య గణపతి ఆరాధన చేస్తూ దుర్గాదేవి ఆరాధన చేయడం వల్ల కూడా ఈ రాహుకేతు దోషం నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఇక వెయ్యే శని దోషం ఉంది, ఏళ్ళనాటి శని మొదటి భాగంలో ఉంది కనుక శనేశ్వరుని సందర్శించి స్వామివారికి అందుబాటులో ఉండే పూజాది కార్యక్రమాన్ని నిర్వర్తించండి, గోసేవను చేయండి. తృతీయ భావంలో గురుదోషం ఉంది కనుక దత్తాత్రేయ స్వామిని సందర్శించి గురుచరిత్ర పారాయణం చేయండి. అలాగే చతుర్థ కుజదోషం నుంచి బయటపడడానికి మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం నిర్వర్తించండి, సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి. ఎర్ర కందిపప్పును మంగళవారం రోజు మీ కుటుంబంలో పనిచేసే పనివారికి దానం చేయండి. ఈ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసానికి గాను Meena Rasi వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. అధికారుల అండదండలతో నూతన ఉద్యోగాలను పొందడం, ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు పొందడం, ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయాన్ని అందుకోవడం, తండ్రి నుంచి రావాల్సిన సహకారాన్ని పొందేటువంటి వాతావరణం కనిపిస్తుంది. చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి బుధుడు ఫిబ్రవరి నెల పదకొండు వరకు లాభభావంలో మకర రాశిలోనే ఆయన సంచారం కొనసాగించడం వల్ల వ్యాపారాభివృద్ధిని పొందగలుగుతారు. కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. జీవిత భాగస్వామి సహకారం కానీ, వ్యాపార భాగస్వాముల సహకారం కానీ, జన సంబంధాలు పెరగడం వల్ల కానీ వ్యాపారం అభివృద్ధి పథంలో ముందుకు సాగుతుంది. ఆర్థికాభివృద్ధిని పొందగలుగుతారు. తృతీయ అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా జన్మరాశిలో మీనంలోనే సంచారం కొనసాగించడం వల్ల స్త్రీజన సహకారంతో మీరు సంతోషంగా కాలం గడుపుతారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. శుభకార్యాలు నిర్వర్తించుకోగలుగుతారు. కుటుంబపరమైనటువంటి ఆనందాన్ని, సమాజపరమైనటువంటి గౌరవాన్ని ఈ శుక్ర గ్రహం వల్ల మీరు పొందడానికి ఎంతగానో అవకాశం కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో Meena Rasi వారికి రవి, బుధుడు, శుక్రుడు ప్రధానంగా అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ లాభాలని, సుఫలితాలని, అవకాశాలని అందిస్తున్నాయి. అలాగే ఈ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో Meena Rasi వారికి ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు చతుర్థ భావంలో మిథున రాశిలో సంచారం కొనసాగించడం వల్ల ఈ నెలంతా కూడా మీ మాటల వల్ల కొంతమంది అపార్థాలు చేసుకోవడం, కుటుంబంలో దుబారా ఖర్చులు, వాహన సమస్యలు, భూ సమస్యలు, కుటుంబంలో అశాంతిని అవకాశం కలిగించే సంఘటనలు జరగడానికి అవకాశం ఉంది. జన్మరాశ్యాధిపతి దశమాధిపతి అయినటువంటి గురువు తృతీయ భావంలో వృషభ రాశిలో సంచారం కొనసాగించడం వల్ల వక్రాన్ని తొలగించుకొని జనసహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని అనుకున్నంతగా సాధించలేకపోతారు. శ్రమను, పనిభారాన్ని ఎక్కువ మీరు పొందాల్సిన వాతావరణం కనిపిస్తుంది. లాభ వ్యయాధిపతి అంటే శని భగవానుడు వ్యయములో కుంభరాశిలో సంచారం కొనసాగించడం వల్ల ఏలినాటి శని మీకు ప్రారంభమైంది. ఈ కారణం చేత మొదటి దశలోనే మీరు ఎక్కువ ఖర్చుల్ని పొందాల్సి ఉంటుంది. వ్యయ శని సందర్భంగా అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చి నిందలు పడాల్సి ఉంటుంది. అనారోగ్య సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక జన్మరాశిలో మీనములో ఎప్పటి నుంచో రాహు సంచారం కొనసాగుతోంది. ఈ ఫిబ్రవరి మాసంలో కూడా రాహు అలాగే సంచరిస్తారు కనుక దుబారా ఆలోచనలు, దుబారా ఖర్చులు, అత్యాశతో కూడిన కార్యక్రమాల వల్ల మీరు నిరాశను ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. అలాగే సప్తమ భావంలో కన్యారాశిలో కేతు సంచారం వల్ల జీవిత భాగస్వామి విషయంలో నిరాశను ఎదుర్కొంటారు. కొన్ని ఆటంకాలని, కొంత అశాంతిని పొందడానికి అవకాశం ఉంటుంది. మరి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో ఈ Meena Rasi వారు ప్రధానంగా కుజుడికి, గురువుకి, శనికి, రాహుకేతువులకు పరిహారాలు నిర్వర్తించుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. ఈ కారణం చేత పరిహార కార్యక్రమంలో భాగంగా ఈ Meena Rasi వారు జన్మరాశిలో ఉన్నటువంటి రాహుదోషం నుంచి బయటపడడానికి, సప్తమ భావంలో ఉన్నటువంటి కన్యారాశిలో కేతుదోషం నుంచి బయటపడడానికి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ రాహుకేతు పూజలు నిర్వర్తించుకోవడం వల్ల మీరు సుఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. అంతటి అవకాశం లేని వారు నిత్య గణపతి ఆరాధన చేస్తూ దుర్గాదేవి ఆరాధన చేయడం వల్ల కూడా ఈ రాహుకేతు దోషం నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఇక వెయ్యి శని దోషం ఉంది, ఏలినాటి శని మొదటి భాగంలో ఉంది కనుక శనేశ్వరుని సందర్శించి స్వామివారికి అందుబాటులో ఉండే పూజాది కార్యక్రమాన్ని నిర్వర్తించండి, గోసేవను చేయండి. తృతీయ భావంలో గురుదోషం ఉంది కనుక దత్తాత్రేయ స్వామిని సందర్శించి గురుచరిత్ర పారాయణం చేయండి. అలాగే చతుర్థ కుజదోషం నుంచి బయటపడడానికి మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం నిర్వర్తించండి, సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి. ఎర్ర కందిపప్పును మంగళవారం రోజు మీ కుటుంబంలో పనిచేసే పనివారికి దానం చేయండి. ఈ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసానికి గాను Meena Rasi వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.